Welcome to my channel Kaustubham. నీకున్న శ్రమలను బట్టి కృంగిపోవటము కానీ నీవే నా దిక్కని భగవంతునికి లొంగిపోవటము మేలేము. బలవంతుడికి బలహీనుడికి జరిగే ఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడమంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్లే. మీరు జీవితాన్ని ప్రేమించరా? అలా అయితే జీవితానికి ప్రధానమైన కాలాన్ని వ్యర్థం చేయకండి. ఉత్తమ గుణములున్న వ్యక్తి మాటలలో మూగగాను చేతలలో చురుకుగాను ఉంటాడు. మనిషి ఎట్టి పరిస్థితులలోనూ ధైర్యం కోల్పోకుండా ఓటమిని సహించటమే తన యొక్క సాహసానికి పరీక్ష. మానవుని దుడుకుతనము కొంతమంది విజయానికి, మరి ఎంతోమంది దురదృష్టానికి కారణమవుతుంది. స్వేచ్ఛకు అర్థం బాధ్యత. అందువలననే అనేక మంది దీనికి భయపడతారు. మనకు వారసత్వంగా లభించేవి నిజానికి ఏమీ లేవు. మనము ఆచరించే పనులే మనలను యోగ్యులుగా తయారు చేస్తాయి. నిన్ను ఎవరూ ప్రేమించటం లేదు అంటే అది తప్పకుండా నీ తప్పేనని తెలుసుకో. సాహసవంతుడు తను చేసే పనులలో పరాజయము పొందవచ్చును, కానీ అతను ఎప్పటికీ తల వంచడు. ఉన్నది చాలు అనుకొనేది సుఖం, లేని దాని కొరకు ఆశించేది దుఃఖం. Thanks for watching. Like, share and subscribe my channel.